మహాదేవహర అవధూత చింతన శ్రీ గురుదేవదత్త శ్రీ జ్యోతిర్వాస్త విద్యాపీఠం అత్యంత వైభవోపేతమైనటువంటి కార్యక్రమాల పెన్నిది ప్రతి సంవత్సరం అరుదైనటువంటి పుష్కర యాత్రను మనం చేసుకొని తరిస్తూ ఉన్నాం ఈ సంవత్సరం అతి కష్టతరమైనటువంటి సరస్వతీ నది ప్రత్యక్ష సరస్వతి నది దగ్గర ఉన్నాం సరస్వతి అలకానందలో కలిసేటువంటి పవిత్రమైనటువంటి స్థానం ఇది సరస్వతి నది ఉన్నటువంటి కేవలం రెండు వందల మీటర్ల దూరంలో ఉన్నటువంటి భీమ్ పూల్ దగ్గర ఉద్భవించి అలకానంద నదిలో కలుస్తూ ఉంది ఈరోజే సరస్వతి పుష్కరాలు ప్రారంభమై ఉన్నాయి ఇక రేపు మనం మూలా నక్షత్రయుక్త శుక్రవారం రోజు మనం స్నానం చేసి రేపు తదియా కొబ్బరి చతుర్థి అత్యద్భుతమైనటువంటి పర్వదినం రేపు సంకష్టహర చలితో పాటు మూలా నక్షత్రంలో శుక్రవారం నాడు సరస్వతి తీర్థంలో మనం స్నానం చేసి ధరించబోతు ఉన్నాం మన సాంప్రదాయం మనం ఈ పదకొండు పుష్కరాలు కూడా నిర్విఘ్నంగా పూర్తి చేసుకోబోతూ ఉన్నాం పదకొండవ పుష్కరాన్ని కూడా ఉదయమే మనం సూర్యోదయాతో స్నానం చేయడం జరుగుతుంది ప్రతి పుష్కర స్నానం అట్లనే రేపు కూడా ఎందుకంటే ఇక్కడ చలి అయినటువంటి స్థలం కాబట్టి నేను తొమ్మిది గంటలకు నిర్ణయం చేశాను కానీ చూడండి అతి చిన్నదైనటువంటి ఇక అయినటువంటి స్థలం ఇది ఎన్నో వ్యక్తులు ఇప్పటికే ఇంకా టూ లైన్లలో ఉన్నారు స్నానానికి ఆరు గంటల సమయం పడుతుంది ఇక్కడ ఉదయం ఐదు గంటలకు నిలబడ్డటువంటి వాళ్లకు ఇప్పుడు స్నానం అవుతుంది సుమారు ఇప్పుడు పదకొండున్నర కావస్తు ఉంది ఈ సమయంలో స్నానం అవుతూ ఉంది ఇంకా లైన్లలో వందల వేల మంది ఉన్నారు ఎలుకైనటువంటి దారి మానా కాబట్టి మనం ఎట్టి పరిస్థితులలో నాలుగు గంటల ముప్పై నిమిషాల వరకు మానా గేట్ వద్దకు రావాల్సిందిగా అమ్మవారితో పాటు మనం చక్కని భజనల చేత ఈ సంగమంలో మనం స్నానం చేయబోతూ ఉన్నాం చక్కగా ఇక్కడ పోలీస్ శాఖ కూడా మనకు సమయం ఇవ్వడం జరిగి ఉంది ఐదు గంటలకు మనకు పర్మిషన్ ఇచ్చారు చక్కగా ఐదు గంటలకు మనం నదిలో వెళ్ళడం జరుగుతుంది నాలుగు గంటల ముప్పై నిమిషాల వరకు మానా గేట్కి తప్పకుండా సేవక బృందం అంతా కూడా రావాల్సిందిగా అదేవిధంగా అక్కడ నుంచి మనం వేల తాళాలతోటి భజనులతోటి అమ్మవారిని ఈ సంగమ స్థానానికి తీసుకొని రావడం జరుగుతుంది ఐదు గంటల ముప్పై నిమిషాలకు మనకు మహావిధి స్నానం ప్రారంభమవుతుంది ఆరు గంటల ముప్పై నిమిషాల వరకు సమాప్తవుతుంది తర్వాత పిండ ప్రదానం వాళ్ళు పిండ ప్రదానం చేసుకొని రష్ వచ్చే లోపే మనం ఇక్కడ నుంచి విడిచి మనం ముందుకు వెళ్ళడం జరుగుతుంది ఇటువంటి కార్యక్రమాన్ని భక్తిగా సభక్తికంగా తప్పకుండా సమయాన్ని పాటిస్తూ ప్రతి ఒక్కరూ పాల్గొనవలసిందిగా ఆశిస్సులను అందజేస్తూ ఆహ్వానిస్తూ ఈ కార్యక్రమానికి గురుదత్త जय जय गुरुदत्त श्री गुरुदेव दत्त